వెల్కమ్ న్యూస్ కరీంనగర్ పట్టణ కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు కసిగంటి కుమార్ గండి గణేష్ కాసరపు కిరణ్ గండి శ్యామ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జడల అంజయ్య ఫేస్బుక్ లో షేర్ చేసినటువంటి సంఘటనను ఖండిస్తూ ఈ రోజు మీడియాతో మాట్లాడారు జడల అంజయ్య ఫేస్బుక్ లో వంకర పోస్టులు షేర్ చేయడం జరిగింది జడల అంజయ్య నివాసం ఎన్జిపిసి కృష్ణనగర్ కాలనీకి చెందిన వారు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహియాంగలను గోబ్యాక్ అంటూ జాతి వెదవల్లారా అంటూ జడల అంచయ్య పోస్ట్ పెట్టడం జరిగింది అందులో ముఖ్యంగా దళితులు ముఖ్య పాత్రగా ఉన్నా కూడా చూడకుండా జడల అంజయ్య అనే వ్యక్తి వీరందరినీ కించపరిచే విధంగా ఫేస్బుక్లో జాతి వెదవల్లారా అంటూ పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి వెంటనే జడల అంజయ్య వారి కుటుంబ సభ్యులతో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో హెడ్ క్వార్టర్స్ కు వచ్చి అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి వేడుకోవాలని లేని పక్షంలో అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాం పోలీసు వారికి ఫిర్యాదు చేస్తామంటూ దళిత సంఘ నాయకులు కసిగంటి కుమార్ గండి గణేష్ కాసరపు కిరణ్ శ్యాంబాస్కర్ శివ మహేందర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు జడల అంజయ్య ఫేస్బుక్లో ఇటువంటి వ వల్కర పోస్టు షేర్ చే వల్కర పోస్టు షేర్ చేయడం జరిగింది మరి జడల అంజయ్య నివాసం కృష్ణా కృష్ణానగర్ కార్యక్రిక చెందినవాడు బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగాలను గోబ్యాక్ అనండి శంకరాజాది వెదవల్లారా అంటూ జడల అంజయ్య పోస్ట్ పెట్టడం జరిగింది గత నెల ముప్పై తారీఖు నాడు హైదరాబాద్లో హోండా బజార్లో దళితుని మార్వాడి అనే వ్యక్తులు గులం పేరుతో దూషించి కొట్టడం జరిగింది మార్వాడి కబర్దార్ అంటూ ష్యామ్ అనే గాయకుడు కళాకారుడు మార్వాడి గోబ్యాక్ అంటూ పాట పాట పాడడం వల్ల గౌరవపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ ఫోన్లో ష్యామ్తో అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీలు ఏకమై ఒక ఉద్యోగ రూపంలో నడిపిస్తున్న సమయంలో మారువాడీలతో తెలంగాణ ప్రజలు మారవాడీలను క్షమాపణ చెప్పించడం జరిగింది తెలంగాణలో ఈ గొ ఈ గొడవలు సత్తుమనే సమయంలో మళ్ళీ రొచ్చగొట్టే విధంగా జడల అంజయ్య మళ్ళీ మళ్ళీ తెలంగాణ ప్రజలు బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగ సంకరాజాతి భేదవుల రాటు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం జరిగింది అంటే ఈ యొక్క తెలంగాణ ద్రోహి జడల అంజయ్య ఫేస్బుక్లో జాతి నా కొడుకున్నారా అంటూ ఈ ఉద్యోగంలో అన్ని కుల సంఘాలు భాగస్వామ్యమైనాయి అందులో ముఖ్యంగా దళిత ముఖ్య పాత్ర ఉన్నది కూడా చూడకుండా జడల అంజయ్య అనే వ్యక్తి వీరందరినీ కించపరచే విధంగా ఫేస్బుక్లో జాతి వెదవల్లారా అని పోస్ట్ పోస్టు పెట్టడం జరిగింది కాబట్టి వెంటనే జడల అంజయ్య వారి కుటుంబ సభ్యులతో కరీం ఉమ్మడి జిల్లాలో ఏడు కోటర్కు వచ్చి అంబేద్కర్ విక్రమ్ దగ్గర ముక్కు నేలకు రాసి క్షమాపణ వెంటనే కోరాలి లేని పక్షంలో అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతామని పోలీసు వారికి ఫిర్యాదు చేస్తామని ఈ మీడియా ద్వారా చూసిస్తున్నా సీనియర్ నాయక్